హాయ్ అండి, నమస్తే. ఈ వీడియో atla taddi రోజున తీసిన వ్లాగ్ ఇది. కొత్తగా పెళ్ళైన అమ్మాయికి వాయినాలు తీర్చడం అలాంటివి ఉంటాయి కదా, ఆ వ్లాగ్ ఇది. దానికోసం ముందు రోజే ఈ విధంగా అట్లవి ప్రిపేర్ చేస్తారు. అలాగే ఒక 5-6 రోజుల ముందు ఈ విధంగా జాజాలు అనేవి పోస్తారు. atla taddi టైంకి ఈ విధంగా మొక్కలుగా గ్రో అవుతాయి. ఇక్కడ నుండి ఆ రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ ఇది. వాయినాలు తీర్చడం అంటే తోరాలు ప్రిపేర్ చేయడం, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి కదా, అవన్నీ ప్రిపేర్ చేస్తున్నారు. వీడియోకి మ్యూజిక్ మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇది వచ్చి ఒక ట్రెడిషనల్ వ్లాగ్ అంతే. అలాగే atla taddi అనేది కొన్ని కొన్ని ఏరియాస్లో ఉంటుంది, కొన్ని ఏరియాస్లో ఉండదు అట. మాకైతే ఈ ఆనవాయితీ ఉంది. అలాగే కొంచెం ట్రెడిషనల్గా ఉంది కదా అని వీడియో అయితే తీసాను. వీడియోకి మ్యూజిక్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇలా మంచం పైన వాయినాలను అయితే అరేంజ్ చేస్తారు, 11 వాయినాలు. వాటిని అమ్మాయితో ఇప్పిస్తారు లేడీస్కి. కొంచెం ట్రెడిషనల్గా అయితే ఉంటుంది వ్లాగ్ అయితే. ఈ వాయినాలు తీర్చడం అనేది అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరిగితే దీనికి సంబంధించిన ఈ ప్లేట్స్, బ్లౌజ్ పీసెస్, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా అబ్బాయి వాళ్ళు తీసుకొస్తారు. అంటే అమ్మాయి వాళ్ళ అత్తయ్య గారు వాళ్ళు తీసుకొస్తారు. ఈ కార్యక్రమం అంతా పంతులు గారితోనే జరుగుతుంది. అలాగే atla taddi స్టోరీ కూడా చెప్తారు. ఇది వచ్చేసి అమ్మాయికి అత్తగారు వాళ్ళు ఆర్నమెంట్ అయితే తీసుకొస్తారు. అది
ఎందుకు ఏడుస్తున్నావు అని అడగగా ఆమె మీరెవరైనా ఆర్చేవారా తీర్చేవారా అని అడగగా వారు మేమే ఆర్చేవారము, మేమే తీర్చేవారము. పెట్టుకున్నారా? అమ్మ ఒకరు వాయినాలు పెట్టేవాళ్ళు అమ్మాయి చేతిలో వాయినం పెట్టండి పార్వతిని. అలా ఇచ్చేసారు. ఇంకో రెండు అమ్మాయి సారి నేనమ్మా గౌరీ పార్వతిని.
నా చేతి వాయనం నేనమ్మ గౌరీ పార్వతి. అమ్మ వాయనం అని చెప్పండి మీరు. చెప్పండి. ఇచ్చినమ్మ వాయనం, ఇచ్చినానమ్మ వాయనం. ఇంకోసారి, ఇంకోసారి. నా చేతి వాయనం నేనమ్మ గౌరీ పార్వతిని. రైట్.
ఇది వచ్చేసి ఈవినింగ్ వ్లాగ్. ఇది వాయినాలు తీర్చడం అనేది ఆఫ్టర్నూన్ అలా కంప్లీట్ అయిపోయింది. ఇకపోతే ఈవినింగ్ ఈ విధంగా గౌరీదేవికి పూజ చేసుకుని తోరాలు ఇవన్నీ కట్టుకున్న తర్వాత అప్పుడు ఫాస్టింగ్ బ్రేక్ చేస్తారు. యాక్చువల్గా ఈ atla taddi ఉపవాసం అనేది తెల్లవారుజామున కొంచెం భోజనం చేసి ఫాస్టింగ్ ఉంటారు ఈవినింగ్ వరకు. ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత ఈ ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేస్తారు. మ్యాక్సిమం 7-8 అలా దాటిపోతుంది. ఇక ఇది వచ్చేసి నెక్స్ట్ డే తీసిన వీడియో ఇది. వాయినాలు తీర్చడం అంటే అమ్మాయి వాళ్ళ ఆడపడుచులు అత్తగారు అది ఇంటికి వస్తారు కదా, వాళ్ళ కోసం వాళ్ళు వెళ్ళేటప్పుడు ఈ విధంగా అట్లు శారీస్ అవి ఇస్తారు వాళ్ళకి. అవి అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ మా వాళ్ళు. ఇక వాళ్ళు వెళ్ళేటప్పుడు అత్తగారు అలాగే ఆడపడుచుల కాళ్ళకు పసుపు రాసి వాళ్ళకి బట్టలు అవి ఇచ్చి పంపిస్తారు.
ఇదండి atla taddi వాయినాలు వ్లాగ్. జస్ట్ ఇదొక ట్రెడిషనల్ ఫ్యామిలీ వ్లాగ్ మాత్రమే. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.